Get ready with me for a kitty party. ఈ మంత్ మా kitty party dress code yellow saree అని చెప్పారు. ఎల్లో చీర అనగానే మొన్నే కదా శ్రీరామనవమి సంబరాల్లో పసుపు కొట్టే ఫంక్షన్ కి ఎల్లో శారీ వేసుకున్నా, మళ్ళీ అదే వేసుకోవాలా అని ఆలోచిస్తూ వార్డ్రోబ్ అంతా చూస్తుంటే అడుగున ఎప్పుడో సంవత్సరం క్రితం లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి తీసుకున్న ఈ ఎల్లో శారీ కనపడింది. ఏదైనా అది పాతదైనా సరే చాన్నాళ్ళకి తీస్తే మళ్ళీ ఒక కొత్త ఫీలింగ్ వస్తుంది కదా. అలాగే ఈ శారీ కట్టుకుందాం కదా అని ఆశగా తీస్తే ఆ బ్లౌజ్ కి ఒక చిన్న మరక కనిపించింది. అండ్ అది కూడా ఫ్రంట్ సైడ్ క్లియర్ గా కనిపించేలా ఉంది. ఎల్లో మీద మరక అంటే you can guess that level of disappointment. Dress code కి మ్యాచ్ అయ్యే ఒకే ఒక ఆప్షన్ నాకు ఈ శారీ. దానికి ఇప్పుడు బ్లౌజ్ లేదంటే ఎలా రా దేవుడా, oh my god, I can't lose this అని మళ్ళీ నాకు నేనే మోటివేషన్ ఇచ్చుకుని బ్లౌజ్ ర్యాక్ అంతా వెతికితే అందులోంచి ఒక ఆణిముత్యం బయటకు వచ్చింది. And that exactly match with my saree. Coincidence ఏంటంటే నర్సింగ్ షాప్ లో ఈ శారీ నేను 1500 రూపీస్ కి కొంటే అదే నర్సింగ్ షాప్ లో మీటర్ 1400 పెట్టి ఆ బ్లౌజ్ పీస్ కొని కుట్టించుకున్నాను. బట్ రెండు ఈ విధంగా మ్యాచ్అప్ అయిపోతాయని అప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదేమైనా కిట్టి పార్టీలో అందరూ నన్ను చూసి నీ శారీ బాగుంది, శారీకి వచ్చిన బ్లౌజ్ ఇంకా బాగుంది అని మెచ్చుకుంటూ ఉంటే మన మిక్స్ అండ్ మ్యాచ్ ఇంత హిట్ అయిపోయింది అని మనసులో ముసిముసి నవ్వులు నవ్వుకుని తెగ మురిసిపోయాను. ఓవరాల్ గా నా ఈ అవుట్ఫిట్ కి ఇంకాస్త వన్నె తీసుకురావడానికి మా వెడ్డింగ్ యానివర్సరీ కోసం కొనుక్కున్న సిల్వర్ నెక్లెస్ ని పేరప్ చేశాను. అద్భుతంగా సెట్ అయింది. ఒక శారీ ఫ్యాన్ గా రీసెంట్ టైమ్స్ లో నేను అబ్జర్వ్ చేస్తున్న విషయం ఒకటి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీ ఒపీనియన్ మీరు కామెంట్ చేసి చెప్పండి. శారీకి మ్యాచింగ్ బ్లౌజ్ అనే కాన్సెప్టే పోయిందనిపించింది. శారీలో ఉన్న ఏ చిన్న చుక్కతోటి పేరప్ అయినా సరే బ్లౌజ్ సూట్ అయిపోయినట్టే. Contrast, customized, peculiar, unique, different, designer ఇలా రకరకాలు వచ్చేసినాయి. ఒకప్పుడు ఓన్లీ మ్యాచింగ్ బ్లౌజ్ అనే వాడేవాళ్ళం. ఇప్పుడు అలా లేదు. ఎంత డిఫరెంట్ గా ఉంటే అంత పర్ఫెక్ట్ గా సూట్ అయినట్టు. అంతే కదా, ఏమంటారు? కామెంట్ చేసి చెప్పండి.